వామ్మో, ఇంత దూరమా రాజు?
అమ్మ అశోక్.
Hi bro.
Ashok.
Rajini.
నానమ్మ మీకు తెలుసు.
హాయ్ సూరవ్వ,
నాన్న.
బాగున్నారా?
బాగున్నా.
హాయ్ అండి.
తమ్ముడు కిరణ్.
హాయ్ తమ్ముడు. అమ్మనా?
అమ్మ అమ్మ అమ్మ.
హాయ్ అమ్మ, బాగున్నావా? అమ్మ ఎన్నటి నుంచో అడుగుతుండు పాపం రాజు, కానీ ఇంక ఇప్పుడు రావాల్సి వచ్చింది. అందరు బాగున్నారా?
అందరం బాగున్నాం.
సూరవ్వ, నేను మస్తు చేస్తున్నావు కదా వీడియోలు.
చేయాలి మరి, చేయద్దా?
ఆ?
చేసుడే.
ఇప్పుడు నేను నీకోసమే వచ్చిన, నీతో చేసి మస్తు ఫేమ్ కావాలని చూస్తాను.
నాకోసమే రావాలి మరి. కావాలి, నువ్వు చేయబట్టి నేను చేయబట్టి ప్రేమ కావాలి మరి.
ఎవరు ఫేమే?
ఇద్దరం
నువ్వు ఫేమా, అక్క ఫేమా? ఎవరు ఫేమస్?
అమ్మాయి ఫేమ్
అక్క కావాలి ప్రేమ. నేను ఎట్లయితా?
అక్కే ఫేమస్.
మనం కావాలి.
నేనేమన్నా అక్కనే అంటానా? మనం
కాదు, ఇప్పుడు నువ్వు ఫేమస్ కదా, నీతో నేను చేసింది అనుకో నేను ఫేమస్ అవుతా, అంతే కదా?
అక్కనా?
అంతేనా?
అంతే.
ఇంకా అందరు బాగున్నారా?
అందరం బాగున్నాం.
మంచిగా చేస్తారే వీడియోలు అయితే?
చేస్తాను.
ఎన్ని రోజుల నుంచి అనుకుంటే అనుకుంటే ఇవాళ రావాల్సి వచ్చింది.
చాలా గ్యాప్ తర్వాత.
ఈ రోజు కూడా ఈ ఊరేనా?
మన ఊరు అక్క ఇక్కడనే పక్క పోటీ.
మా కొడుకే, మా కొడుకే.
కొడుకు.
కూర్చో. తిన్నావా అమ్మా?
తిన్నా
ఏం కూర?
కాకరకాయ కూర.
కాకరకాయ కూర. చికెన్ మటన్ తినాలి కనుక కాకరకాయ కూర తింటావా?
ఇక ఇప్పుడు దొరుకుతాయా చికెన్ మటన్? అర్జెంటుగా తినాలంటే దొరుకుతాయా?
అవి దొరికే తెమ్మనాలే తమ్ముణ్ణి.
ఎప్పుడు దొరికే టైం నాడు దొరుకుతాయి అవి. కావాలన్నప్పుడు ఏది దొరకదు కదా.
అంతే.
టిఫిన్ చేసినావా?
ఏ చేయలేదమ్మా, నేను టిఫిన్ చెయ్యా.
ఏం చేస్తావు మరి?
ఏం లేదు,
ఏం తింటావు మరి?
ఏం లేదు, అన్నం తింటా, తినబుద్ధి అయితే.
ఉట్టి అన్నం తింటేనే అయిపోతుందా? మేము గడక తిని ఎట్లున్నావు చూడు, నువ్వు ఎట్లున్నావు ఇప్పుడు?
మొత్తం గట్టిగా ఉన్నావా?
మంచిగా ఇప్పుడు లూజే ఉన్నాయి ఇంకా. కానీ
నేను చూడు కూడా, నేను కూడా.
ఎన్నేళ్ళు ఉన్నావు? ఎన్నేళ్ళు ఉన్నావు అడగక్క.
అవును సూరవ్వ, నువ్వు ఎన్నేళ్ళు ఉన్నావు?
70 ఉన్నా.
అమ్మో 70 ఉన్నావు, గింత గట్టిగా ఉన్నావు, మస్తు గ్లామర్గా ఉన్నావు.
72.
ముసలాయన మంచిగా సాధిండని గట్టిగా ఉన్నా.
అమ్మ గ్లామర్గా ఉన్నది మంచిగా. తాత రోజు మటను.
రోజు మీరు ఇడ్లీ తినుడు, దోశలు తినుడు, సమోసాలు తినుడు, ఇవన్నీ మీరు తినుకుంటే గిట్ల మీరు ఎందుకున్నారు మంచిగా లేరు మరి? మేము గడక తింటేనే మంచిగా ఉంటామా?
మరి మాకు గడక ఏడ దొరుకుతుంది? మాకు గడక పెట్టుర్రు, మేము కూడా తింటాం.
మీకు బిర్యానీ, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ ఇవన్నీ
ఏయ్.
ఏయ్
తినచ్చు మీరు. మీరు గట్టిగా ఎందుకుంటారు
అయ్యో నీకు తెలియదు, నేను చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ కూడా తిన తెలుసా.
మరి? ఏం తింటావు
నేను ఎక్కువ కూరగాయల భోజనాలే చేస్తా, ఎక్కువ మటన్ చికెన్ అంటే వెనకటోళ్ళు బాగా గట్టిగా ఉంటారు కదా, చికెన్ మటన్ తింటే మంచిగా ఉంటారు అని.
ఇక మరి? నన్ను చికెన్ మటన్ తినమంటివి, అది తింటే మంచిగా ఉంటావా? ఇంకా ముసలి ఇంకా మంచిగా ఉంటారా?
అయితే అప్పుడు చికెన్ మటన్ దొరికినాయా మీకు?
మాకు చికెన్ ఎక్కడిది, మటన్ ఎక్కడిది?
మరి గదే అంటుంది, అప్పుడు తిననీకి బువ్వే లేదు కదా, ఇప్పుడు తినమంటాను.
మీ మీ శ్రీవారు తేలేదా నీకు?
బో మా శిరువారి తెల్లారేసి మొక్కాలి.
రెండు చేతులా, ఒక్క చెయ్యి కాదు.
మరి మా శ్రీవారికి చెప్పవా గట్టిగా తెచ్చి మంచిగా అండి పెట్టాలి తినాలి.
చూస్తే చెప్తా మరి మీ సిరువారు నాకు గిట్ట దొరుకుతాడు ఆయన.
అయితే ఫోన్ చేసి ఇస్తా మాట్లాడు.
అయ్యి మా రాజుకు చేసి మాట్లాడితే ఆయనతోటి భయమా?
మాట్లాడినా, నేను మాట్లాడినా.
మా శ్రీవారు కూడా మంచిగానే చూసుకుంటాడు నన్ను.
మాకు వెనకటి ఏం దొరికిందవ్వా? గడక కూడా దొరకలేదు మాకు తినడానికి. మమ్మల్ని గట్టిగానే పడతారు. మిమ్మల్ని ఏమనాలి నేను ఇక?
మరి ఇంకా అదే మంచిది అనబడుతుంది కదా మీరు, అందుకే మీరు ఇంత గట్టిగా యాక్టివ్గా ఉన్నారు. మేము ఒక గంట సేపు అన్నం వెనక లేట్ అయినా కూడా కోడి మెడలు ఎత్తాం.
ఎందుకు పారం కోళ్ళు లెక్కనా? ఇటు ఇసురుతారా? ఇటు ఇచ్చేతావుగా పారం కోళ్ళు లెక్కుంటారా?
అయితే కానీ మీ పెన్మిటి పేరు ఏం పేరు?
నరసయ్య
సూరవ్వ వెడ్స్ నర్సయ్య అనసూర్య.
అనసూర్య, అసలు పేరు అనసూర్య, ఊళ్ళో సూరవ్వ అని పిలుస్తారు.
నర్సవ్వ వెడ్స్ అనసూర్య అని పెళ్లి పత్రిక మీద, నర్సయ్య వెడ్స్ అనసూయ అని పెళ్లి పత్రిక మీద వచ్చేది కావచ్చు.
నర్సయ్య, నర్సయ్య.
అమ్మో, ఇక అప్పుడు ఎట్లా వచ్చిందో తెలియదు ఇక అది.
అప్పుడు యాంకర్.
అప్పటిది అది అప్పటిది అప్పుడే.
ఇట్లా తాతని పెళ్లి చూపులకు వచ్చినప్పుడు మంచిగా చూసేదా?
ఇక చూడనా ఇక మీరు చూస్తలేరు ఇప్పుడు? మీరు చూసినట్టు నేను చూసిన
ఎన్నేళ్ళు చేసుకున్నారు? ఎన్నేళ్ళు చేసుకున్నారు?
నీకు లగ్గం ఎప్పుడైంది?
12 సంవత్సరాలకు.
ఊరి అమ్మ, మరి చిన్నపిల్ల.
ఓ గంత చిన్నప్పుడే.
మరి లేకపోతే మీ వాళ్ళ ఇంత దొడ్డు అయినాక ఇంత ఎత్తు అయినాక చేసుకున్నానా ఏమన్నా?
నాకు కూడా చిన్నప్పుడే అయింది. నేనేం ఇంత పెద్దగా అయినాక చేయలే మా బాప మా అయ్య మా అమ్మ.
నువ్వు నన్ను చూసినా నేను నిన్ను చూసినా ఏమన్నా?
తెలుస్తుంది కదా, తెలియదా?
ఈ పెనుడికి అన్నం వండొచ్చిన అన్నం కూర
నాకు రాదు ఎక్కువ పని, నాకే మా పెనిమిటి అండి పెడతాడు.
అయినా అది పెడతాడా? అమ్మో, ఉవ్వ అయినా ఇది అనేసి పిల్లలకి వాళ్ళు చేస్తారు.
ఈ క్వశ్చన్కు నాకు సంబంధం లేదక్క.
కాదు, ఇప్పుడు నన్ను సిబిఐ క్వశ్చన్ చేయడానికి షూటింగ్కి రమ్మన్నట్టున్నది.
నేను అదే అంటాను. కాదక్క, నేను షూటింగ్ పర్పస్లో పిలిచినా కానీ మీ ఇక్కడ ఇంటర్వ్యూ జరుగుతుంది.
అసలు ఈమె ఇది అన్ని ఎందుకు మరి అంతగానో ఎగ్జైట్మెంట్ ఏందో అమ్మ.
సంబరం చూసింది కదా మిమ్మల్ని వీడియోలో.
అయితే నేను ఇప్పుడు అయితే నీకు చెప్పన్నా అమ్మ, నేను నెలకు నెల రోజులు షూట్లే ఎత్తా.
ఎక్కువ డిస్ప్లే ఆన్ ఉండదు.
నేను ఇంటికాడ ఎప్పుడు ఉండాలి, నా పెన్నుడికి ఎప్పుడు అండి పెట్టాలి. ఇప్పుడు పొద్దుగా లేవంగానే తమ్ముడు అక్క 8 గంటల వరకు ఇక్కడ ఉండాలి అన్నాడు. 8 గంటల వరకు నేను గక్కం చెల్లికి ఇక్కడికి రావాలంటే 4 గంటలకు లేవాలి. రాత్రి పోయేసరికి 10, 11 అవుతుంది. నేను ఎప్పుడు వండుకోవాలి, ఎప్పుడు పొద్దున గంట పొద్దున్న లేచి ఎప్పుడు పని చేయాలి?
నువ్వు లేచేది 4ంటికి లేవాలి. 4ంటికి లేచి అన్నం కూర వండాలి, ఆయన తానానికి నీళ్ళు పెట్టాలి,
ఇంకా తానం చేయించాలి, తినబెట్టాలి, నెత్తి దూషాలి,
ఇల్లు ఆకిలు ఉడవాలి, మనం ముఖం కడుక్కోవాలి,
అంటే నాన్న చూడు, నాన్న ఎట్లా అవుతాడు నాన్న.
మనం కడుక్కోవాలి. ఆయన తయారు చేయాలి. నువ్వు వెళ్ళిపోతే నీ డ్యూటీ నువ్వు పోతే ఆయన ఎటు పోవాలి?
సపరేట్గా కాళ్ళ మీద వేసి బతుకో బతుకో అని బతుకో పెట్టాలి, నూనె పెట్టాలి అంటే ఇంకా
టైం ఇప్పుడు అట్నే ఉన్నది, బతికోగొట్టుకునే ఉన్నది. ఈ దినమే అది.
నాకంత టైం లేదు. మా అత్తమ్మ ఉన్నది కదా, ఆమె వండుతుంది
అన్నాక ఆమె తీసి పెట్టుకోదా?
అన్న ఆమె
అబ్బా, ఇక నీ అంత తెలికల కూడా దొరకదు ఇక.
మరి వేరే రజని ఇక్కడ,
రజనే
సూరవ్ ఇక్కడ అని, నువ్వు సూరవ్ ఇక్కడ అని.
సూరవ్వ కాదు ఇక్కడ రజని,
ఇగో ఇక్కడ చూరవ్వ ఇక్కడ.
వేరే సూరవ్వ.
నీకు ఎంతమంది సూరవ్వ పిల్లలు, కొడుకులు బిడ్డలు?
నాకు ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ.
బిడ్డకు పెళ్ళి అయింది.
బిడ్డకు పెళ్ళి అయింది, కొడుకులకు పెళ్ళి అయింది.
ఈ రాజు మనవడా? మొత్తం మనవంతోని జోకి ఎత్తున్నావుగా, జోరు ఎత్తున్నావుగా.
చెయ్యాలి మరి, చెయ్యాలి కదా, తప్పదు కదా.
ఆ? మరి మనవనుకో పిల్లని చూసి లగ్గం చేయి చెప్పాలా?
అదొకటే తక్కువైంది.
చేద్దాం చేద్దాం, చేసుడే ఇక తప్పుదా.
తమ్ముని తప్పది.
ఇద్దరికి ఒకసారి చేస్తాం.
ఆ, చిన్న తమ్మునికి ఈ తమ్మునికి ఇద్దరికా చేసి.
ఇద్దరికి ఒకసారి, నెలకొక్కలకు. ముందుగా వచ్చిన పెద్దానికి, వెనక వచ్చిన చిన్నోనికి.
ఇద్దరు మనవరాళ్ళు వచ్చి ఇక నీతోని ఇక కబడ్డీ
ఇక నన్ను ఇట్లా ఇట్లా కొరుకుతారు కావచ్చు వాళ్ళు, ఇట్లా గుండు కొరుకుతారు వచ్చి వాళ్ళు నన్ను
వేసేస్తారు ఇక నీకు అప్పుడు గుండు సూరమ్మ అంటావు ఇక అప్పుడు.
చేస్తారు అంటారు ఇక అప్పటికి.
పొద్దుగాలనే స్టార్ట్ అయినా
బతకాలే.
తమ్ముడు ఎప్పుడెప్పుడు ఎక్కడ వచ్చినావు ఎక్కడికి వచ్చినావు అని ఆగం ఆగం చేతికి ఆగం ఆగం వచ్చుడైంది.
అది వరకు నచ్చినప్పుడే అంటే అక్క వస్తుంది అన్నారు. అంటే ఇక సరే అని.
మస్తు రోజుల సంది అనుకుంటే ఇప్పుడు రావడం జరిగింది.
ఇగో దేవుడు ఇప్పుడు బుద్ధి పెట్టించినావా మా కొరానికి, మా ఛానల్ కొరానికి గట్లా బుద్ధి
ఉమ్.
ఏ ఇంకా తమ్ముని ఛానల్ మంచిగా డెవలప్ అవుతుంది కానీ కష్టపడతాడు ఇంకా కొంచెం
పుట్టి.
ఉమ్.
అది పేరు రావాలంటే కొద్దిగా టైం పడుతుంది దేనికైనా.
టైం పడుతుంది, నువ్వు ఏం టైం పడుతుంది? వాళ్ళని ఎట్లా లేపినా చేసిన మమ్మల్ని లేపద్దు అట్లా.
అంతేనా, ఏదైనా ఇక్కడ రాసి పెట్టి ఉండాలి.
రాసిండు మాకు దేవుడు, కానీ మనుషులు దొరకక.
అంతే ఉన్నాడు అంతే, గట్లనే అది కావాలి.
దేవుడు మా అందరూ ఉన్నాడు, లేడని కాదు.
తీద్దాం ఈ కాంచెలు మంచిగా తీద్దాం ఇక.
సరే మరి స్టార్ట్ చేద్దామా?
షూట్ స్టార్ట్ అశోక్, స్టార్ట్ చేద్దామా?
రామా
దా చేద్దాం ఇక.
టిఫిన్ చేసినావా అక్క?
తిన్నా టిఫిన్ తిన్నా. సరే అమ్మ పోతున్నా, బాయ్ అమ్మా, బాయ్ బాయ్ బాయ్.
నీకు ప్రేమ తెలియదు అయితే నీకు.
అమ్మో నాకే ప్రేమ తెలియదు. బాయ్
బాయ్.
బాయ్.
పోయిరా.
పోయి మళ్ళీ వస్తా.
ఓకే.